హాయ్ హలో నమస్తే friends, welcome back to my channel Bhavya's world. ఇవాళ రెసిపీ వచ్చేసి ఏంటంటే ముక్కల పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. దీనికి కావాల్సిన వెజిటేబుల్స్ ఏంటో ఇప్పుడు చెప్తాను. మునక్కాయ, చిలకడ దుంప, టమాటో, దోసకాయ, బంగాళదుంప, సొరకాయ, ఆనియన్, పచ్చిమిర్చి, వంకాయ. ఈ ముక్కలన్నిటిని చిన్న చిన్నగా కట్ చేసేసుకుని ఒక గిన్నెలో అయితే వేసేసుకోవాలి.
ముందుగా
అయితే నిమ్మకాయ సైజు చింతపండును కూడా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని మనం ముక్కలు వేసుకున్న గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నె అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకుని ముక్కల్ని ఉడికించుకోవాలి మూత పెట్టి సిమ్లో. ఈ ముక్కల పులుసు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇలా మూత పెట్టేసుకుని ముక్కలు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇది కొంచెమే ఉడికాయి, మునక్కాయలు ఇంకా ఉడకలేదు. మళ్ళీ ఇంకొకసారి మూత పెట్టేసుకుని సిమ్లో ఉడికించుకోవాలి. మునక్కాయ ముక్కలు కొంచెం అయితే ఉడికినాయి. ఇప్పుడైతే మనం టేస్ట్ సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఆ తర్వాత కారం 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఆ తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కారం పచ్చివాసన పోయినాక ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, అది రసం తీసేసుకుని వేసుకోండి. చింతపండు రసాన్ని వేసుకోవాలి. చింతపండు రసం వేసుకున్న తర్వాత ఒక 1 గ్లాస్ వాటర్ అయితే వేసుకోండి. 1 గ్లాస్ వాటర్ వేసుకున్న తర్వాత పులుసుని సిమ్లో పెట్టుకుని మరిగించుకోండి. దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఈ టైంలో మీరు బెల్లం వేసుకోవాలంటే వేసుకోండి, నేను వేస్తున్నాను ఆప్షనల్ మటుకి. దీనిలో గుప్పుడంత కొత్తిమీర కాళ్ళు వేసుకున్నారంటే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది ఉడికి. సిమ్లో పెట్టి మరిగించుకోండి. అలాగే కరివేపాకు కూడా వేసుకుంటే పచ్చి కరివేపాకు టేస్ట్ బాగుంటుంది. నేను పక్కన పెట్టి పులుసుని మరిగించుకుంటున్నాను. ఈ లోపు అయితే తాలింపు వేసుకుందాం. ఒక 1 table spoon butter, 2 table spoon oil వేసుకున్నాను. అలాగే చిటికెడు మెంతులు, 2 తుంచిన ఎండుమిర్చి, ఒక 10 వెల్లుల్లిపాయ రెమ్మలు దంచుకున్నవి, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తాలింపు చిటపట్లాడిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుని చిటపట్లాడిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ముందుగా మనం పక్కన మరుగుతుంది కదా పులుసు కొంచెం వేసుకుని తిరుగుమాతని పులుసులోకి వేసేసుకోవాలి.
ఆ తర్వాత కొంచెం సేపు పులుసుని మరిగించుకుని ఫైనల్గా అయితే కొత్తిమీర కూడా వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ ముక్కల పులుసుకి సైడ్ కాంబినేషన్ కింద ముద్దపప్పు ఉంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు thank you for watching. Bye.